రంగారెడ్డి జిల్లా రామోజీ ఫిలిం సిటీ ఆనుకుని ఉన్నటువంటి గ్రామాల్లో రెండు వేల ఏడులో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏడు వందల మందికి అరవై గజాల చొప్పున ఇళ్ల స్థలాల పట్టాలు ఇచ్చారు. ఈ భూముల మీదకి పేదలు వెళ్లి ఇళ్లు నిర్మాణం చేసుకోకుండా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రామోజీ ఫిలిం సిటీ యాజమాన్యం అడ్డుపడుతుంది. పేదలకు ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాల ఆధారంగా వాళ్ళ భూముల్లో ఇళ్లు నిర్మాణం చేసుకోవడం కోసం అవకాశం కల్పించాలని పేదలందరినీ సంఘటితం చేసి ఆ భూముల మీదకి వెళ్ళినటువంటి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ కలిసి ఆ జిల్లా నాయకత్వం ఆ భూముల మీదకి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేశారు. పార్టీ రాష్ట్ర కార్యదర్శి మహిళలు అనేటటువంటి దాన్ని కూడా చూడకుండా పోలీసులు విచక్షణ రహితంగా లాఠీ చార్జీ చేసి అరెస్ట్ చేశారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. తక్షణం రామోజీ ఫిలిం సిటీ యాజమాన్యంపై భూ ఆక్రమణ కేసును నమోదు చేసి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మహిళలపై లాఠీ చార్జీ చేసినటువంటి మగ పోలీసుల్ని తక్షణం విధుల నుంచి తొలగించాలని కోరుతున్నాం. పేదలకి ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి భూముల మీద పోకుండా దారిని మూసేస్తూ మధ్యలో ప్రహరీ గోడని కట్టారు. పేదలందరూ అనేక దఫాలుగా కలెక్టర్ దగ్గరికి అట్లాగే రెవెన్యూ అధికారుల దగ్గరికి అనేక దఫాలుగా తిరిగారు. పట్టాలున్నటువంటి పేదల ఇళ్ల స్థలాల మీదకు వెళ్లి ఇళ్లు నిర్మాణం చేసుకోకుండా రామోజీ ఫిలిం సిటీ యాజమాన్యం దారి మూసేస్తూ అడ్డుగోడని నిర్మాణం చేసింది. ఇళ్ల స్థలాల చుట్టూ పెద్ద ఎత్తున ప్రైవేట్ సెక్యూరిటీ గార్డుల్ని పెట్టి నిర్బంధాన్ని ప్రయోగించేటటువంటి ప్రయత్నం కొనసాగిస్తున్నారు. ప్రైవేట్ సెక్యూరిటీని ఎత్తేయాలని, ఇళ్ల స్థలాల్లో ఇంటి నిర్మాణం చేసుకునే అవకాశం ఇవ్వాలని అనేక దఫాలుగా జిల్లా కలెక్టరు అట్లాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ల చుట్టూ పేదలు తిరిగారు. కానీ ప్రభుత్వం అధికారులు ఇప్పటి వరకు పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. చివరికి సహనం నశించి ఆ భూముల మీద పోయినటువంటి డెబ్బై ఐదు మంది కుటుంబాల మీద అక్రమ కేసులు పెట్టి ఈ రోజుకి కోర్టుల చుట్టూ తిప్పుతున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణం రామోజీ ఫిలిం సిటీ యాజమాన్యం అనుసరిస్తున్నటువంటి నిర్బంధ చర్యల్ని వెనక్కి తీసుకునేటట్లుగా జిల్లా కలెక్టర్, స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది, అట్లాగే స్థానిక ఎమ్మెల్యే జోక్యం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణమే రామోజీ ఫిలిం సిటీ యాజమాన్యంపై కేసును నమోదు చేయాలి. రామోజీ ఫిలిం సిటీ ఆక్రమించినటువంటి మూడు వందల ఎకరాల భూమిని కలెక్టర్ స్వాధీనం చేసుకొని ఇంటి స్థలాలు లేనటువంటి పేదలకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.